హలో అండి, నమస్తే. ముప్పై కాదండి నలభై సంవత్సరాల మంగు మచ్చలైన ఏడే ఏడు రోజులలో ఈజీగా తొలగిపోతాయి. ఇది నాది గ్యారంటీ అండి. ఖచ్చితంగా అప్లై చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకు కనబడుతుంది. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఒక నిమ్మకాయని కట్ చేసుకోవాలండి. ఇక్కడ మన ఫేస్ పైన ఉండే మంగు మచ్చలను బట్టి నిమ్మకాయని యూజ్ చేయాలండి. నేనైతే ఇక్కడ హాఫ్ని కట్ చేసుకొని దాంట్లో ఉండే రసాన్ని మాత్రమే పూర్తిగా తీసుకున్నానండి. దీంట్లో ఉండే గింజలన్నింటినీ కూడా తీసేయాలి. అయితే దీన్ని డైరెక్ట్గా ఇలా దీంట్లో సిట్రిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేయకూడదండి. సిట్రిక్ ఆమ్లం ఉండటం వలన దీంట్లో కొద్దిగా డైల్యూట్ అవ్వడానికి కొన్ని వాటర్ని మాత్రమే యాడ్ చేసుకొని మనం ఫేస్కి అప్లై చేయాలి. ఎక్కువగా ఈ మంగు మచ్చలు అనేవి ఫేస్ పైన, చెంపలకు లేదా నుదుటి పైన ఎక్కువగా వస్తాయి కదండి. ఇలా ఎక్కువగా వచ్చినప్పుడు ఈ నిమ్మరసంలో కొన్ని వాటర్ని యాడ్ చేసి ఇలా పూర్తిగా కలిపేసుకోవాలి. ఈ మంగు మచ్చలు ఎందుకు ఎక్కువగా వస్తాయంటే మనం ఈ ఎండలో ఎక్కువగా ఉండటం వలన కానీ, లేదా జెనెటిక్ ప్రాబ్లం వల్ల కానీ, హార్మోన్స్ ప్రాబ్లం వల్ల కూడా కొంతమందికి ఇవి వస్తాయండి. ఈ నిమ్మరసాన్ని మన ఫేస్ పైన అప్లై చేయడానికి ముందు ఒక ఫ్రెష్ క్లాత్ తీసుకోవాలండి. అది కూడా కాటన్ క్లాత్ని తీసుకోండి. ఇలా కాటన్ క్లాత్ని తీసుకున్నాక రౌండ్గా మన ఫేస్కి అప్లై చేసుకునే విధంగా ఇలా ఉండాలండి. ఇప్పుడు ఈ కాటన్ క్లాత్లో ఈ నిమ్మరసాన్ని ముంచేసి నేను ఫేస్కి కాకుండా ఇక్కడ చేతికి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడైతే మంగు మచ్చలు ఎక్కువగా కనిపిస్తున్నాయో ఆ ప్లేస్లో ఈ నిమ్మరసాన్ని ఇలా అద్దేసి అక్కడ మంగు మచ్చల పైన ఇలా పెట్టేసేయాలి. తర్వాత ఇలా పెట్టేసడమే కాదండి, ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా అప్లై చేయాలి. ఇదే కాటన్ క్లాత్ తోటి అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ కాటన్ క్లాత్లో ఉండే నిమ్మరసం ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇలా ప్రెస్ చేసామనుకోండి, దాంట్లో కూడా రసం అనేది వచ్చేస్తుంది. దాంతో ఇలా మంగు మచ్చల పైన పూర్తిగా అప్లై చేసేయాలి. ఈ నిమ్మరసం వాటర్ కలిపినది సోమవారం నుండి మంగళవారం రెండు రోజులు అనేది ఖచ్చితంగా అప్లై చేయాలండి. ఈ సి విటమిన్ని మనం అప్లై చేయటం వలన మన చర్మంలో ఉండే మెలనిన్ని ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్ అనేది కొద్దిగా తగ్గిపోతుంది. దీనివల్ల అక్కడ ఉండే మంగు మచ్చలు అనేవి తగ్గుముఖానికి వస్తాయి. ఈ బాల్తో ఇలా ఒక పది నిమిషాల పాటు బాగా అప్లై చేసిన తర్వాత దాన్ని అలాగే ఉంచేసి టెన్ మినిట్స్ తర్వాత మీరు కాటన్ క్లాత్తో పూర్తిగా క్లీన్ చేసుకున్నాక వాటర్తో కడిగేసేయాలి. ఇలా సోమ నుంచి రెండు రోజులంటే మంగళవారం వరకు టూ డేస్ అనేది ఇదే ప్రాసెస్లో అప్లై చేశారనుకోండి, మనకి పూర్తిగా తగ్గుముఖం అనేది పడుతుంది. ఈ ప్లేస్లో మెలనిన్ అనేది తగ్గిపోతేనే మీకు మంగు మచ్చలు అనేవి తగ్గుతాయండి. ఇలా టూ త్రీ టైమ్స్ అప్లై చేసిన తర్వాత మీరు కాటన్ క్లాత్తో కానీ లేదా వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా మీరు ఎప్పుడంటే అప్పుడు కాకుండా రాత్రి సమయంలోనే దీనికి కేటాయించండి.
మనకి చర్మం పైన ఎలాంటి ఒత్తిడి ఏది ఉండదు కాబట్టి ఈజీగా తగ్గిపోతుందండి. అంతేకాకుండా మీరు ఎప్పటికప్పుడు ఫ్రెష్ నిమ్మరసాన్ని మాత్రమే తీసుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మాత్రం యూజ్ చేయకూడదండి. తర్వాత బుధ నుంచి గురువారం వరకు ఏది వాడాలనో చూపిస్తున్నాను చూడండి. ఒక గిన్నెను తీసుకొని దాంట్లోకి టూ టీ స్పూన్స్ వరకు పసుపును వేయాలి. ఈ పసుపును మనము ప్యాకెట్లో తీసుకున్నది కాకుండా వంటల్లో వాడేది, మిల్లులో పట్టించినవి పసుపు కొమ్ములు ఉంటాయి కదండి, దాన్ని వాడడం చాలా బెటర్గా ఉంటుంది. దీంట్లో కొద్దిగా పాలను వేసేయండి. నేను ఈ రెండింటిని ఇలా వేసేసి ఒక టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసిన తర్వాత ఇలా పూర్తిగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఈ పేస్ట్ వస్తుంది కదండి, ఈ పేస్ట్ మరీ లిక్విడ్లా కాకుండా ఇలా పేస్ట్ మాదిరిగానే ఉండాలండి. అప్పుడే మనకి ఫేస్ పైన ఉండే మంగు మచ్చల పైన అప్లై చేయవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా మంగు మచ్చలు ఉన్న ప్లేస్లో దీన్ని అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే వదిలేసేయండి. అంటే బాగా రాసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల పాటు అలాగే ఉంచేసిన తర్వాత మీరు వాటర్తో కానీ లేదా ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఇది కూడా నైట్ టైంలోనే అప్లై చేయాలండి. నేను చెప్పేటివి అన్నీ కూడా ఈ సెవెన్ డేస్ కూడా పూర్తిగా నైట్ టైంలోనే అప్లై చేసిన తర్వాతనే మనకి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఈ పసుపులో యాంటీ ఇంప్రూవ్మెంటరీ, యాంటీ ఆక్సిడెంట్ అనే ప్రాపర్టీస్ ఉంటాయండి. ఈ పసుపులో కూడా మెలనిన్ని ప్రొడ్యూస్ చేసే ఎంజైమ్స్ని పూర్తిగా తగ్గిస్తుందండి, లేదా బ్లాక్ చేస్తుంది. కాబట్టి మనకి మంగు మచ్చలు అనేవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. దీన్ని బుధ గురు రెండు రోజులు కూడా ఇదే ప్రాసెస్లో మనము అప్లై చేసి నెక్స్ట్ టూ డేస్ ఏది వాడాలో కూడా చూపిస్తానండి. ఇలా మనము ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ అలాగే ఉంచేసిన తర్వాత క్లాత్తో కానీ లేదా కూల్ వాటర్తో కానీ క్లీన్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే మంగు మచ్చలు అనేవి పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుందండి. మనం ఒక టూ డేస్ వాడి మళ్ళీ ఒక టూ డేస్ అలాగే పెట్టేసామనుకోండి, మంగు మచ్చలు అనేవి తగ్గదు. ఈ సెవెన్ డేస్ అనేది నేను చెప్పిన టిప్స్ అనేవి ఖచ్చితంగా కంటిన్యూ చేస్తేనే సెవెన్ డేస్లో మనకి పూర్తిగా ఎన్నేళ్ల నుంచి ఉన్న మంగు మచ్చలు అనేవి తొలగిపోతాయి. ఇక్కడ యూజ్ చేసిన నిమ్మరసం, పాలు, పసుపు అనేవి ఎటువంటి కెమికల్స్ కావండి, అన్నీ న్యాచురల్వి కాబట్టి పెద్దలే కాకుండా చిన్న చిన్న పిల్లలకి కూడా ఈ మంగు మచ్చలు వచ్చినప్పుడు అప్లై చేసుకోవచ్చండి. పసుపు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మనం అప్లై చేసిన తర్వాత మెలనిన్ అనే పదార్థం పూర్తిగా తగ్గిపోయి అక్కడ మనకి ఇలా బ్రైట్గా మచ్చలు అనేవి పూర్తిగా పోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత శుక్ర శని రెండు రోజులు ఉంది కదండి, దానికి మాత్రం మీరు ఒక కలబందను యూజ్ చేస్తే సరిపోతుంది. ఇట్లా సెవెన్ డేస్ అనేది ఒక టూ డేస్ టూ డేస్ నేను చూపించినవి ఇంకొక టూ డేస్ ఇలా లాస్ట్కు అలోవెరాతో మనము ఈ మంగు మచ్చలకు పూర్తిగా పులి స్టాప్ అనేది పెట్టవచ్చు.
తర్వాత మీరు శుక్ర శని ఈ రెండు రోజులు ఇలా ఏదైనా కలబందం తీసుకొని కొద్దిగా కట్ చేసి దాంట్లో ఉండే లిక్విడ్ మొత్తాన్ని కూడా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మంగు మచ్చల పైన పూర్తిగా అప్లై చేసేయండి. ఇలా ఎంత బాగా అప్లై చేస్తే మనకి దాంట్లో ఉండే మెలనిన్ పదార్థం అనేది పూర్తిగా తగ్గిపోయి మచ్చలు అనేవి అస్సలకే రాకుండా ఉంటాయి. తర్వాత మీరు క్లాత్తో కానీ లేదా ఏదైనా నీటితో కడిగేసేయండి. ఇది కూడా నైట్ టైంలోనే అప్లై చేయాలండి, అప్పుడే రిజల్ట్ అనేది కనబడుతుంది. ఈ సెవెన్ డేస్ ఇలా టూ డేస్ టూ డేస్ ఇంకొక టూ డేస్ నేను చెప్పిన టిప్స్ పాటించారనుకోండి, ఎన్నేళ్ల నుంచి ఉన్న మంగు మచ్చలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. తర్వాత లైఫ్లో మీకు ఆ ప్లేస్లో మంగు మచ్చలు అనేవి అస్సలకే రావండి. ముందుగా ఫేస్ ఎలా ఉందో నీట్గా అలాగే ఉంటుందండి. మీరు ఇవి అప్లై చేయటం వలన ఫేస్కి ఇంకా నీట్గా గ్లో రావటమే కాకుండా అక్కడ మచ్చలు అనేవి పూర్తిగా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందండి. అప్లై చేసిన చేతికి అప్లై చేయని చేతికి కూడా తేడా అనేది మీకు ఖచ్చితంగా కనబడుతుంది కదండి. బ్రైట్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది, అక్కడ ఒక్క మచ్చ కూడా అస్సలకే ఉండదు. చూసారు కదండి, సోమ మంగళవారం అనేది నిమ్మకాయ రసము కొద్దిగా వాటర్ కలిపి మంగు మచ్చలపైన అప్లై చేసేయాలి. బుధ గురువారం అనేది పాలు పసుపు కలిపి ఈ పేస్ట్ని మంగు మచ్చలపైన రెండు రోజులు అనేది అప్లై చేసుకోండి. శుక్రవారం శనివారం రోజు మాత్రం ఒక కలబంద జ్యూస్ను మాత్రం మంగు మచ్చలపైన నైట్ టైంలో వీటిని అప్లై చేశారనుకోండి, మీకు మంగు మచ్చలు ఎన్నేళ్ల నుంచి ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయండి. అక్కడ ఒక్క మచ్చ కూడా ఉండదు. మీ ఫేస్ అనేది నీట్గా బ్రైట్నెస్గా ఎప్పటి మాదిరిగా ఫేస్ అనేది కొత్త దానిలా ఉంటుందండి. ఈ మంగు మచ్చలు అనేవి అస్సలకే రావు. ఎన్నో ఏళ్ల నుండి రకరకాలవి వాడి చూసారు, కానీ ఈ ఏడు రోజులు అనేవి ఈ మూడు చూపించిన టిప్స్ని వాడి చూసారనుకోండి, మీకు ఇక జన్మలో కూడా ఈ మంగు మచ్చలు అనేవి అస్సలకే కనిపించవు. నాది గ్యారంటీ అండి. కానీ కంటిన్యూగా మాత్రం ఈ సెవెన్ డేస్ మాత్రం ఫ్రెష్గా నీట్గా అప్పటికప్పుడు మీరు తయారు చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటేనే రిజల్ట్ అనేది కనబడుతుంది. అక్కడ మెలనిన్ అనేది పదార్థం పూర్తిగా తగ్గిపోయి మచ్చలు అనేవి పూర్తిగా పోతాయి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thanks for watching.